తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం సంగారెడ్డి జిల్లాలోని చౌట్కూరులో ఉన్నాం. ఇంతకుముందే మనం అనుకున్నాం, విత్తనం వడ్లు, తెలంగాణ భాషలో చెప్పాలంటే విత్తనం వడ్లను పండిస్తూ ఉన్నాడు ఒక రైతు. రైతు జనార్దన్ దాదాపుగా కూడా 30 సంవత్సరాల నుంచి కంప్లీట్గా కూడా విత్తనం వడ్లను పండిస్తూ ఉన్నాడు. భారతదేశంలో ఈరోజు కొత్త విత్తనం వచ్చింది అని అంటే ఖచ్చితంగా కూడా అది ఇక్కడ పండించిన తర్వాతే మళ్ళీ ఇంకో రైతుకు వెళ్ళాలి. అట్లాంటి విత్తనం పంటను పండించాలి అన్నటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, అండ్ దాంతోపాటు దాంట్లో ఉన్నటువంటి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, నేరుగా కూడా జనార్దన్ గారితో మాట్లాడదాం. మనతో పాటుగానే ఉన్న రైతు. నమస్తే జనార్దన్ గారు.
నమస్కారం.
జనార్దన్ గారు, ముందుగా అందరూ రైతుల కన్నా మీరు కొంత భిన్నంగా ఆలోచించి విత్తనం వడ్లను తయారు చేయాలి, విత్తనం వడ్లను పండించాలి అని అనుకుంటున్నారు. ఎందుకోసం ఈ ఆలోచన?
శాస్త్రవేత్తలు మొట్టమొదలు మనకు అనేక రకాలైన విత్తనాలు తయారు చేసి వాళ్ళు 3 సంవత్సరాలు రైతుల పొలంలో పండించిన తర్వాత వాటి ఏ రకంగా సూటబుల్ అవుతుంది, ఎక్కడ సూటబుల్ కాదు అంటే క్షేత్రస్థాయిలో పర్యవేక్షించినాకనే మనకు అందరు రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంలో తయారు చేస్తారు. వాటిని మన క్షేత్రంలో మొట్టమొదటి మినికిడిగా అంటే చిరు సంచిని మన దగ్గర పండించిన తర్వాత ఏది బాగుంది ఏది బాగలేదనే పడిపోతుందా, లేకపోతే మనకు ఈ విత్తనము కనీసం 30 క్వింటాల పైబడి వస్తేనే మనం పండిస్తే ఏమైనా లాభం. కాబట్టి మనము ఈ కూనారం 12368 అనే రకమును ఎన్నిక చేసుకున్నాము. ఆ ఎన్నిక చేసుకున్న దాంట్లో 30 నుంచి 40 క్వింటాల మధ్యన ఇప్పుడు ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. ఈ సన్న వెరైటీ దొడ్డు వెరైటీతో కాంపిటీషన్లో వస్తుంది కాబట్టి దీన్ని మన క్షేత్రస్థాయిలో పండించి రైతులకు ఇప్పుడు మనము కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఉన్న ప్రతి దగ్గరకి మనం రైతుకు సప్లై చేస్తున్నాము. ఇది మనము మన ఉద్దేశము ఒక రైతు బాగుపడితే మనం సంతోషపడే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం కాబట్టి దీని సాధక బాధకాలన్నీ మనకు ఓ 30 సంవత్సరాల నుంచి అనుభవంతో చేస్తున్నాము. ఎక్కడ కూడా ఇంతవరకు ఒక మనం ఇచ్చిన అది వరిధాన్యము ఎక్కడ కూడా ఫెయిల్ కాలేదు కాబట్టి దీని మీద మనం చాలా సంతృప్తి చెందుతున్నాం.
ఓకే, అంటే దాదాపుగా కూడా ఇప్పుడు మీరు 30 సంవత్సరాల నుంచి ఈ పనిలో ఉన్నారు కంప్లీట్గా కూడా ఈ విత్తనాలను పండించేటువంటి పనులు. సో మరి ఈ సీడ్కి సంబంధించి ఈసారి తొలిసారిగా వేసినటువంటి సీడ్ కాబట్టి సో దీంట్లో లాభాలు ఎట్లా, ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి? ఒక ఎకరం ఒక రైతు వేస్తే దాదాపు ఎన్ని క్వింటాల వరకు రైతుకు లాభం రావచ్చు?
ఇది రెండో మినికిడు.
రెండో సంవత్సరము ఇది మినికిడిది. ఈ రకంలో చాలా నాణ్యమైన విత్తనము, అతి సన్న వెరైటీ కాబట్టి మనకు ఈ రోజుల్లో ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ కూడా సన్న వెరైటీని అడుగుతుంది. సన్న వెరైటీల్లో ఇది 30 నుంచి 35 క్వింటాల వరకు రావచ్చు కాబట్టి ఒక్కొక్క దగ్గర 40 కూడా వస్తుంది. అంటే రెండో పంట కింద వేసినప్పుడు 40 వస్తుంది, కానీ 35 క్వింటాలు ఖచ్చితంగా వస్తుందనే ఉద్దేశంలో 35 అంటే 1 లక్ష రూపాయల గవర్నమెంట్కి అమ్మినా 1 లక్ష రూపాయలు వస్తుంది కాబట్టి వాటిని మనము ఈ క్షేత్రస్థాయిలో పండిస్తున్నాం.
సో ఒక రైతు ఈ వడ్లను వేయాలి అని అంటే వచ్చేటువంటి కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. సో వచ్చేటువంటి అంటే తెగుళ్ళకు సంబంధించి మనం మాట్లాడుకుంటే దీంట్లో ఎలాంటి తెగుళ్ళు మీరు ఎక్కువ శాతం గ్రహించారు?
ఇప్పుడు మనకు తెగుళ్ళు అంటే స్టెమ్ బోరరు, తర్వాత అగ్గి తెగులు, అగ్గి తెగులు పూర్తిగా రెసిస్టెన్స్ ఉంది. ఈ స్టెమ్ బోరర్ కూడా కొంత మట్టుకు తట్టుకునే గుణం ఉంది. మిగతా లీఫ్ ఫోల్డరు అంటే ఆకు ఎండు తెగులు అనేది ఈ వెరైటీలో రాలేదు ఇంతవరకు అయితే. మనం చాలా మట్టుకైతే చూస్తుంటే ఈ వెరైటీ పాపులర్గా అయిపోయి మన ఏరియా అంటే మనకు ఉన్న దక్షిణ భారతదేశంలో ఉన్న వెరైటీల్లో అన్నిట్లో బాగున్నది కాబట్టి దీన్ని రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది, సక్సెస్ఫుల్గా ఉంది. ఒక దగ్గర కూడా 40 క్వింటాల వరకు రీచ్ అయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి యావరేజ్గా మనం తీసుకుంటే 35 క్వింటాలు వస్తుంది. దీనివల్ల 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది కాబట్టి 2850 రూపాయలకు కాంటా చేస్తారు కాబట్టి గవర్నమెంటు వాళ్ళు తీసుకున్నందుకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తే రైతు ఖర్చులు పోను కొంత కాకుండా కొంత మామూలు వెరైటీల మీద ఇది లాభదాయకమైన పంటగా గుర్తించినాం.
సో గొలుసు కూడా మంచి బాగానే వస్తూ ఉంది. అంటే అంటే మనకు పెద్ద ఎత్తున కనబడుతుంది. కంపేర్ విత్ వేరే సీడ్స్తో చూస్తే గొలుసు కూడా పెద్దగా కనబడుతూ ఉంది. సో మరి గొలుసుకు సంబంధించి గొలుసు వేసేటప్పుడు కొంత ఈ పురుగు లాంటిది వస్తూ ఉంటుంది, తాళ్ళు పడుతూ ఉంటుంది. ఇట్లా తాళ్ళు లాంటిది ఏమైనా గ్రహించారా ఇందులో?
అవును. అయితే ప్యానికల్కి వచ్చే వరకు అంటే కంకి ఏదైతే ఉందో అది వచ్చే వరకు పూర్తి స్థాయిలో మొదటి నుంచి కొన నుంచి మొదటి స్థాయి వరకు పాలు పోసుకొని గింజ నాణ్యతగా ఉంటుంది కాబట్టి మనకు దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అన్నిటి మీద మనం ఈ వెరైటీ అయితే 125 రోజుల పంట కాల పరిమితి కాబట్టి దీర్ఘకాలికం కాదు, తర్వాత మధ్యకాలికం కాదు, ఇది స్వల్పకాలికం కాబట్టి రైతులకు చాలా అనుకూలమైన వెరైటీగా మనం గుర్తించినాం.
Okay, thank you Janardhan గారు. సో మొత్తానికి దాదాపుగా కూడా ఒక ఎకరానికి 35 క్వింటాల వరకు కూడా ఈ యొక్క ధాన్యం మన చేతికి రాబోతా ఉంది. సుమారుగా రైతులు 1 లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా తెగుళ్ళకు సంబంధించి కూడా ఎక్కువ మొత్తంలో రాకుండా కొంచెం తక్కువగానే ఉంటుంది. దాంతోపాటుగా గొలుసుకు కూడా దాదాపుగా కూడా మనం చూస్తే పెద్ద సైజులో కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. కంకులు కూడా దాదాపుగా కూడా చాలా వరకు కంకులు మనకి ఇందులో కనబడుతూ ఉన్నాయి. దీంట్లో ఇవన్నీ కూడా మనం చూస్తే వేరే వాటికన్నా కొంచెం ఇవి ఎక్కువ శాతం వస్తూ ఉన్నాయి. రైతులు కూడా దీన్ని వేయడం వల్ల కొంత లాభసాయిగా ఉంటుంది. అంతేకాకుండా మార్కెట్లో కూడా ఇప్పుడు ప్రభుత్వం కూడా సన్న వడ్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్న నేపథ్యంలో వీటిని ప్రిఫర్ చేయవచ్చు అనేది రైతు చెప్తున్న మాట.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.